నిర్ణయం అయినప్పటికీ కూడా ఆమె చాలా ప్రశ్నలు సంధించింది. కవిత లేఖలు ఎక్కడి నుంచి రిలీజ్ అయినప్పటి నుంచి మొన్నటి వరకు సమాధానం చాలా ప్రశ్నలు వేసింది. వాటి దేనికి కూడా మీరు పార్టీ సమాధానం ఇవ్వలేదు, నేరుగా ఇప్పుడు సస్పెండ్ చేశారు. దాన్ని ఎట్లా మీరు అర్థం చేసుకుంటారు?
అంటే అవన్నీ ఒక్కొక్కటి యాడ్ అయితేనే ఇవాళ సస్పెన్షన్కి దారి తీసింది. ఇవన్నీ ప్రస్తావించాలంటే అనేకం ఉంటాయి. వారు వారు మాట్లాడుతున్న తీరు, వారి ప్రవర్తన పార్టీకి నష్టం జరుగుతుంది కాబట్టి మేము సస్పెండ్ చేసినామని అందులోనే క్లియర్గా చెప్పినాము.
ఓపిక ఓపిక
ప్రతి విషయాన్ని చెప్పకుండా జరిగిన నష్టాన్ని ఇంకా భవిష్యత్తులో జరగకుండా ఉండటానికి నివారించడానికి మాత్రమే దాన్ని సస్పెండ్ చేశామని చెప్పారు. ఏకవాక్యం.
కొత్త పార్టీ పెడతారన్న ప్రచారం కొత్త పార్టీ పెడతారన్న ప్రచారం జరుగుతుంది.
పార్టీల నిర్మాణం పైన ప్రశ్నిస్తే సస్పెండ్ చేస్తారంటున్నారు.
మీ పార్టీకి డ్యామేజ్ కాదా?
కేసు ఇప్పుడు ఈ అంటే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కానీ telangana ఏర్పడ్డ తర్వాత కానీ అనేక రాష్ట్ర రాజకీయ పార్టీలు పుట్టినాయి, పోయినాయి, మీ అందరికీ తెలుసు. నాకు తెలిసి ముప్పై ముప్పై రెండు పార్టీలు పోయినాయి. అలాగే kcr గారితో విభేదించి కూడా చాలామంది ఈ పార్టీతో డిఫర్ అయ్యి ఉద్యమం చేసినప్పటి నుంచి మధ్యలో వాళ్ళందరూ కూడా కాలగర్భంలో కలిసిపోయినారు.
కాలగర్భంలో కలిసిపోయారు.
వాళ్ళు ఎక్కడున్నారు, ఏంటి వాళ్ళ పరిస్థితి అనేది పార్టీ చూస్తుంది. అయితే కవిత గారి గురించి మేము అట్లా కోరుకోవట్లేము. మా kcr గారి గురించి, kcr గారి కుటుంబం గురించి, పార్టీ గురించి తను కోరుకుంది. ఇట్లాంటి పార్టీ ఉంటే ఈ పార్టీ ఉండాలనే అక్కన్నట్టు ఆ రోజు మీకు తెలుసు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కాంగ్రెస్ చేతిలో ఉండే, పక్కన ఒక బలమైన నాయకుడు ఆ రోజు kcr గారిని డిఫర్ చేసిన చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే కాంగ్ టీఆర్ఎస్ని telangana వాదాన్ని వ్యతిరేకించే వాళ్ళను కాదని అందరినీ కూడగట్టి telangana సాధించిన నాయకుడు kcr. ఆ రోజు కూడా అన్నాడు ఆయన, సావు నోట్లో తలపెట్టి నేను ఈ ఉద్యమం నుంచి ఈ మాటను వెనక్కి తీసుకొని telangana సాధించకుంటే నన్ను రాళ్లతో కొట్టి చంపండి అని చెప్పి ఇంత గొప్పగా మాట్లాడి ముందుకు పోయిన నాయకుడు kcr. కాబట్టి మరి ఆయన ఎంత ఆలోచించి ఎంత మదనపడి ఇలాంటి నిర్ణయం తీసుకొని ఉంటారో తను గుర్తిస్తే మంచిదని చెప్పి మేము భావిస్తాము.
పార్టీ ఎమ్మెల్సీగా కొనసాగుతుంది.
అయితే అనేక పార్టీలు పుట్టినాయి, కాలగర్భంలో కలిసిపోయినాయి.
పార్టీ మళ్ళీ
వారు వారు పార్టీ పెట్టుకునే, ఇది ప్రజాస్వామ్య దేశం, ప్రజాస్వామ్యం, ఎవరికైనా పార్టీ పెట్టుకునే హక్కు ఉంది, ఆ ఫ్రీడమ్ ఉంటుంది, అవకాశం ఉంటుంది. కాబట్టి పెట్టుకుంటే తప్పు లేదు. అంటే ఇప్పటికే రా అనేక పార్టీలు మాకు ప్ర మాకు అదే అనేక పార్టీలు ఇంకా ఉన్నాయి.
మాకెందుకు, మనకెందుకు పార్టీలోంచి ఒకసారి ఎక్స్పెల్ చేసినప్పుడు మనకెందుకు?
కాబట్టి ఆ పార్టీ పుడితే మాకేదో నష్టం జరుగుతుందని మేము అనుకోవటం లేదు.
పార్టీ బీఫామ్ మీద గెలిచినటువంటి ఎమ్మెల్సీ పదవులు ఇంకా కొనసాగుతున్నారు. ఎమ్మెల్సీ పదవులకు రాజీనామా చేయాలని మీరు డిమాండ్ చేస్తారా?
అది వారి నైతికతకు వదిలేస్తాం.
అది వారిని అడగండి.
ఇప్పుడు చాలామంది పది మంది ఎమ్మెల్యేల మీద కూడా మేము పోరాడుతున్నాం, అక్క చెప్పింది. ఇప్పుడు వారికి ఆ వారి ఆత్మసాక్షి మనస్సాక్షికి మేము దాన్ని వదిలేస్తాం.
బీఆర్ఎస్ పార్టీ మొదటి క్యాబినెట్లో మంత్రులకు మహిళలకు అవకాశం ఇవ్వలేదు. రెండోసారి అవకాశం ఇచ్చినప్పుడు కూడా మొదటి నుంచి కూడా పార్టీలో మహిళల కొరత ఉంది, మహిళల ఆధిపత్యం తక్కువ ఉందన్నట్టు. ఇలాంటి పరిస్థితుల్లో ఒక కీలక లీడర్ బయటకు పోతే పార్టీకి ఎట్లాంటి డ్యామేజ్ ఉంటుంది అనుకుంటున్నారు?
సారీ, నేను ఇంటరప్ట్ చేస్తున్నాను. రెండు వేల ఒకటిలో పార్టీ స్థాపించినప్పుడు కవిత గారు పార్టీలో లేరండి, వారు kcr గారి కూతురుగానే ఉన్నారు. రెండు వేల ఆరులో వారు పార్టీలోకి వచ్చినారు. రెండు వేల ఒకటి నుంచి కూడా అనేక మంది మహిళలు ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు ఉన్నారు. తను వచ్చిన తర్వాత ఇంకా కొందరు యాడ్ అయితే యాడ్ అయ్యి ఉండొచ్చు, కానీ అనేక మంది మంత్రి పదవులు అనుభవించి ఎమ్మెల్యేలుగా చేసి ఎంపీలుగా చేసి పార్టీని వదిలిపెట్టిపోతే ఈరోజు ఎక్కడున్నారో మీకు తెలుసు. అదే పరిస్థితి ఈరోజు కవిత గారికి కూడా ఉంటుంది. రెండు వేల ఆరు నుంచి పార్టీ తనను ఆదరించింది, అనేక అవకాశాలు కల్పించింది. ఇన్ని అవకాశాలు కల్పించినా కానీ ఈరోజు మళ్ళీ పార్టీకి ద్రోహం చేసే మాట, పార్టీని తుంచివేసే మాట మాట్లాడినప్పుడు తప్పకుండా పార్టీ మంచి నిర్ణయం తీసుకుందని భావిస్తా ఉన్నాం. రేపు తను పార్టీ పెడతదా పెట్టదా మాకు అవసరం లేదు, మా పార్టీలోంచి వెళ్ళిపోయిన వాళ్ళు ఎటుపోయినా మాకు సంబంధం లేదు.
మేడం, పార్టీ kcr మీద సిబిఐ ఎంక్వైరీ చేస్తే పార్టీ కానీ telangana భగ్గుమనాలి కానీ ఎట్లాంటి
స్వాతి ముత్యంలాగా బయటికి వస్తారు kcr గారు. ఈడీ కేసు వేసుకున్నా, సిబిఐ కేసు వేసుకున్నా, ఇంకో కేసు వేసుకున్నా,
kcr మేము.
కాంగ్రెస్ వాళ్ళు అంటారు అవినీతి అంగీకరించినట్టే అంటారు.
సారీ.
కాంగ్రెస్ వాళ్ళు కవిత స్వయంగా అవినీతి జరిగిందని.